ఈ రోజున జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టిన శ్రీమతి రత్నప్రభ గారు ఈ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఉప ఎన్నికల్లో నిలబడి ఉన్నారు. మొన్న ఆవిడ కోసం నేను వచ్చి నిలబడ్డాను, ప్రచారం చేశాను. కాకపోతే నాకున్న ఈ ప్రత్యేక ఈ హెల్త్ కండిషన్స్ కానీ ఇవన్నీ నేను ఇంకోసారి నన్ను వచ్చే పరిస్థితులు లేకుండా చేసినాయి. దానికి క్షంతవ్యండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక్క దేవాలయాలు విధ్వంసాలు వీటితో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది. 4.5 లక్షల కోట్లు అప్పుతో మునిగిపోయింది రాష్ట్రం. అంటే ప్రతిదీ ఏమైపోయిందంటే ఇంకెంతసేపు వెల్ఫేర్ స్టేట్ అయిపోయింది. సంక్షేమ ప్రభుత్వం, సంక్షేమాలు ఉండాలి, కానీ డబ్బు సంపాదన వచ్చిన తర్వాత ఏదైనా కష్టపడి సంపాదిస్తే దాని నుంచి 10 రూపాయలు ఖర్చు పెట్టగలిగిన అప్పులు తెచ్చి ఖర్చు పెట్టి దాని సంక్షేమం అనుకుంటే రాష్ట్రాన్ని అందరూ ఈరోజు జేబులో నెలకి డబ్బులు పడుతున్నాయని ఆనందిస్తున్నారేమో, కానీ వచ్చే రోజుల్లో చాలా గడ్డు రోజులు వస్తాయి. అసలు సంపాదన ఉత్పాదక శక్తి లేకపోతే అసలు డబ్బు ఎక్కడి నుంచి తీసుకొస్తాం, అప్పు ఎవరిస్తారు? సో ఇప్పుడు ఉన్న పరిస్థితులను ప్రతి వ్యక్తికి 1 లక్ష రూపాయలు అప్పు ఉంది. ఇన్ని ప్రతి కోటి మంది చూసుకుంటే ప్రతి ఒక్కరికి 1 లక్ష రూపాయలు అప్పు ఉంది అనేది గణాంకాలు చెప్తా ఉన్నాయి. అలాగే లా అండ్ ఆర్డర్ సంపూర్ణంగా క్షీణించిపోయింది. ఎవరు ఎవరి మాట వినేలా లేరు. నేను మొన్న తిరుపతి సభలో కూడా చెప్పాను, లా అండ్ ఆర్డర్ బాగుంటే మన కబ్జాలు లేకుండా మన పెట్టుబడులు పెడితే క్షేమంగా తిరిగి మన పిల్లలు ఇంటికి తిరిగి వస్తారు. ఏదైనా ఒక తప్పు జరిగితే పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం జరుగుద్ది. లేదంటే ఒక గుడికి ఏదన్నా ఒక విగ్రహం విచ్ఛేదనం జరిగింది, అశుద్ధం రాశారు, లేదంటే అపవిత్రం చేశారు, వెళ్తే మన మత విశ్వాసాలు మనం కాపాడుకోగలం అనుకుంటే ఇవేమీ లేనప్పుడు చూస్తుంటే లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉందని అనిపిస్తూ ఉంటుంది. పోలీసులు సరిగ్గా పట్టించుకునే పరిస్థితులు లేరు, అందరూ భయపడే పరిస్థితిలో ఉన్నారు. దీనిని ఇంకా భగవంతుడికే కష్టాలు వస్తే భగవంతుడు మన వైపే చూస్తాడు తిరిగి. సో ప్రతి ఒక్కళ్ళు మన బాధ్యతగా గుర్తించి దీనికి సరైన న్యాయం చేసే దిశగా తీసుకెళ్ళాలి. ఈ రోజున జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ ఉమ్మడి అభ్యర్థి శ్రీమతి రత్నప్రభ గారి తిరుపతి నియోజకవర్గానికి ఎందుకు కీలకం అంటే, వచ్చే భవిష్యత్తులో రాష్ట్రం చాలా సుస్థిరంగా ఉండాలి, లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఉండాలి. ఈ పరిస్థితులు ఉండాలంటే అది ఒక జనసేన, భారతీయ జనతా పార్టీ వల్లే సాధ్యపడుతుంది. ఎందుకంటే మాకు ప్రజలకి సేవ చేయాలని ఒక ఆకాంక్ష తప్ప, సగటు మనిషికి న్యాయం జరగాలని ఒక ఆశయం తప్ప, ప్రతి ఒక్కరి పిల్ల పాప, ప్రతి ఒక్కరి జీవితంలో ఆనంద దీపాలను వెలిగించాలనే ఒక లోతైన ఆశయం తప్ప మాకు ఇంకేం లేదు. ఈ దేశం కోసం చాలామంది కట్టుబడి ఉన్నాం ఈ రోజున.
దాని మధ్యన పంచాయతీ ఎన్నికల్లో కూడా దాన్ని ఎంతో ఏ స్థాయికి మేము బలంగా నిలబడి ఉన్నామో మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఈ రోజున అందరూ కూడా బయటకు వచ్చి డబ్బులకి ఆశ, వాళ్ళు ఇచ్చే 2,500 3,000కి ఆశిస్తే తిరుపతి వెంకన్నకి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. మనం ఏ దేవుడికైతే రెండు చేతులు ఎత్తి మొక్కుతామో ఆ దేవతకే అశుద్ధం రాసి మన ముఖం మీద నవ్వుతూ ఉంటే మన డబ్బులు తీసుకొని మనం వైసీపీ కనుక ఓటేస్తే ఏడు కొండల వాడికి ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం. మన ఏ దేవతలు అయితే పొద్దున్న లేచినప్పటి నుంచి మీరు వైసీపీ నాయకులకి దండం పెట్టుకోరు. కష్టాలు వస్తే ఆకాశం వైపు చూస్తాం, కష్టాలు వస్తే దేవుడి గది ఎక్కడుందని చెప్పి ఎత్తుక్కుని వెళ్తాం. ఆ దేవుడికి అపవిత్రం జరుగుతున్నప్పుడు మీరు వీళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొని వైసీపీ కనుక ఓటేస్తే చాలా ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం.